ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన one of the popular singing show Sa Re Ga Ma Pa. Sa Re Ga Ma Pa seasons వారీగా ఎంతోమంది టాలెంట్ని గుర్తించి సింగర్స్గా టాలీవుడ్కి పరిచయం చేశారు. టాలీవుడ్లోని ప్రముఖ సింగర్స్ అంతా ఈ షో ద్వారా మనకి పరిచయమైన వాళ్ళే. అయితే ఈ షోలో సింగర్ సాయి చరణ్, శివానీలు మీకు గుర్తున్నారా? అయితే సాయి చరణ్ ముఖ్యంగా ఈ షో ద్వారా ఎంతో పాపులారిటీని సంపాదించుకున్నాడు. అప్పట్లో శ్రీముఖితో ఈ షోలో కిల్లి కజర్ అలాగే కామెడీ పండిస్తూ వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ జనాల్ని బాగా ఆకట్టుకుందనే చెప్పుకోవచ్చు. సాయి అయితే సింగర్ సాయి చరణ్ ఈ షో ద్వారా ఎన్నో బ్యూటిఫుల్ సాంగ్స్ పాడి ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకున్నాడు. అలాగే శివాని కూడా ఎన్నో మంచి మంచి సాంగ్స్ పాడి ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకున్నారు. వీరిద్దరూ కలిసి కొన్ని స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇచ్చారు. అయితే సాయి చరణ్, శివానీలు ఈ షో చేస్తుండగా వీరి మనసులు కలవడంతో ఈ జంట ప్రేమలో పడి ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. అందరికీ ఎంగేజ్మెంట్తో సర్ప్రైజ్ ఇచ్చారు ఫొటోస్ని షేర్ చేస్తూ. ఆ ఫొటోస్ చూసిన అభిమానులంతా వీరికి కంగ్రాచులేషన్స్ మరియు విశేషని తెలియజేస్తున్నారు. మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలంటూ బ్యూటిఫుల్ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడిప్పుడే కెరియర్లో ఎదుగుతూ కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన ఈ జంటకు విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే సాయి చరణ్, శివానీల జంట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.